స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను నన్ను ప్రస్తుతం పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఇక్కడికి వచ్చినప్పుడు మంచి ఆహారశాలల గురించి తెలుసుకునే ప్రయత్నంలో ఇక్కడ అన్న మీ పేరు?
అల్లాబక్ష అండి.
మీ పేరు అల్లాబక్షు. అల్లాబక్షు గారు అందించేటువంటి పలావ్ చాలా బాగుంటుందట, తెలుసుకుని రావడం జరిగింది. అన్న ఎప్పుడు ప్రారంభించారు?
ఆ, దాదాపు ఇరవై ఏళ్ళు పైన అయిందండి.
మీరేనా లేకపోతే మీ నాన్నగారు?
మా నాన్నగారు షేక్ బాబు అండి.
మీ నాన్నగారి పేరు? ఆహా, మీ పేరుతో ఇరవై సంవత్సరాల క్రితం ప్రారంభం. sattenapalli అన్న మీది సొంతూరు?
అవునండి.
అట్లా ఒక ఉపాధి కోసం అయితే ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరిని అడిగినా కూడా మీ గురించి చెప్పకొచ్చారు. ఏంటి మీ ప్రత్యేకత ఏంటి?
అంటే ఇరవై ఏళ్ళ నుంచి మేము ఫుడ్ సెక్షన్ బాగా మెయింటైన్ చేస్తామండి. శుభ్రంగా క్వాలిటీ అది ఇస్తూ ఉంటాం, తక్కువలో.
ఏ అంటే మీ నాన్నగారు మునుపు ఎవరు లేరు, మీ నాన్నగారే ప్రారంభించింది.
అవునండి.
ఏమేమి ఉంటాయన్న మన దగ్గర?
మంగార chicken joint fry, liver curry, kebab అన్నీ ఉంటాయి, అన్ని రకాలు.
అన్ని రకాలు ఉంటాయి. చూడటానికి చిన్నగా ఉన్నా కూడా ఇక వచ్చేవాళ్ళు లేకపోతే ఎవరినన్ను అడిగినా కూడా మీ గురించే చెప్తూ ఉన్నారు. అలా ఆ నాణ్యత అనేది మీరు పాటిస్తూ ఉన్నారు. ఉదయం ఎప్పటి నుంచి ఉంటుంది?
ఉదయం పదిన్నరకి అండి, సాయంత్రం పదింటి దాకా.
పది గంటల దాకా ఉంటుంది. సాయంత్రం పది గంటల దాకా ఉంటుంది. ఆ సాయంత్రం పది గంటల దాకా ఇలానే ఉంటుంది కోలాహలంగా. మీరు తయారు చేస్తారా?
అవునండి, మేమే.
అయితే మీరు మీ సోదరుడు, మీ తమ్ముడి పేరు
సైదావల్లి అండి. సైదా సైదా
సైదావలి. సైదావలి గారు మీరు నిర్వహణ చేస్తూ ఉన్నారు. ఏంటిదన్న పలావా లేకపోతే బిర్యానీనా?
పలావే అండి,
ఏ బియ్యం వినియోగిస్తారు?
బీపీటీ అండి.
బీపీటీ. ఆ బియ్యాన్ని ఎంచుకోవడానికి గల కారణం, కొందరు పలావుకు కూడా బాస్మతి ఎంపిక చేసుకుంటారు, ఇంకొందరు మరో రకం బియ్యాన్ని తీసుకుంటూ ఉంటారు.
అంటే
మీరు బీపీటీ ఎందుకు?
అంటే ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి మేము అయ్యే వాడుతున్నాం, అందుకని అదే మెయింటైన్ చేస్తాం.
అంటే రుచి ఉంటుందా?
అవునండి.
మసాలా ఏ విధంగా ఉంటుంది ఆ పలావులో?
మసాలా అంటే మనం తక్కువ ఇంట్లో చేసుకునే విధానంగా చేస్తాం అన్నమాట, తక్కువ.
తక్కువ మసాలా ఉంటుంది. దాంట్లోకి గోంగూర అవి ఏమేమి అందిస్తూ ఉంటారు?
గోంగూర, కలియా, పెరుగు చట్నీ అన్నీ ఉంటాయండి.
అన్నీ ఉంటాయి. అయితే ఎవరైనా తక్కువ మసాలాతో తినాలి అని అనుకుంటే ఈ పలావ్ని ఎటువంటి ఆలోచన లేకుండా తినేయచ్చు. అంటే తీసుకుపోయే వాళ్ళందరూ ఇక్కడి నుంచి తీసుకుపోతారు. కూర్చొని కూడా తినడానికి ఉందా?
ఉందండి, పక్కనే రూమ్ ఉంది.
పక్కనే కూర్చొని తినొచ్చు.
ఎంత అన్న ధర ఎలా?
ధర అంటే చికెన్తో అయితే వన్ ట్వంటీ అండి.
నూట ఇరవై రూపాయలు.
అవునండి. మామూలు జాయింట్, ఫ్రై, లివర్ ఏదైనా ఒకటే రేటు.
నూట ఇరవై రూపాయలు.
మామూలు కిచిడి అనుకోండి అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు.
కిచిడి కూడా ఉంటుందా?
అవునండి.
అంటే కిచిడి అంటే ఎలా ఇస్తారు మీరు?
అంటే చికెన్ అవి కొద్దిగా తక్కువ వేసి తక్కువ
ఓహో, పలావ్నే కాకపోతే అసలు చికెన్ అనేది ఇవ్వకుండా ఉండరు, ఒక ముక్క అలా ఇస్తారు.
లైట్గా వేస్తాం, తక్కువ రేట్ అన్నమాట.
ఆహా, పలావు కిచిడి రెండు ఒకటే, కాకపోతే ఎవరైనా
ఒకటే తక్కువ ధరకే, తక్కువలో.
ఇవ్వాలి అనడానికి అది వెసులుబాటుగా ఉంటుంది.
అవునండి.
ధన్యవాదాలను అనుమతించినందుకు. చాలా రద్దీ ఉన్నా కూడా మీరు చక్కగా చెప్పారు. తిందాం. ఇక నాకు ఏమి వాళ్ళు అందించారన్నది చెప్తాను. లివర్, అలానే కోడి కూర, గోంగూరని బాగా కలిపాను. రుచి చూద్దాం. సత్తెనపల్లిలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి అల్లా బక్షు గారి పలావును. బాగుంది. ఒకసారి ఇక్కడ వాతావరణం చూడండి, పంట పొలాలు, ఆ ఆకుపచ్చదనం ఎంత ఆహ్లాదాన్ని అనేది మనకు పంచుతుందో. ఇంతకుముందు నేను నరసరావుపేట పరిసరాలకు వచ్చినప్పుడు, అలానే పిడుగురాళ్ళకు వచ్చినప్పుడు ఇలాంటి వాతావరణాన్ని రహదారి వెంబడి చూస్తూ ఉండేవాడిని. కనుక నేను అక్కడ తినకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో తిందామని మా మిత్రులు ఏమైనా భోజనం తెచ్చుకున్నారు. నేను అక్కడ పలావ్ కట్టించుకొని రావడం జరిగింది. ఇక మనతో పాటు ఉన్నారు ఊరువాడ ఆనంద్ గారు. ఊరువాడ అన్నది వారి ఛానల్, మీరు గమనించే ఉంటారు. ఇటీవలి కాలంలో వాళ్ళు ఎంతో ప్రసిద్ధి చెందారు. ఏమండి, ఎలా ఉంది వాతావరణం?
హ్మ్. చాలా బాగుందన్న. సంథింగ్ స్పెషల్ అనమాట. మంచిగా కూర్చొని ఇలా తింటాం.
మనం <laughs> అక్కడ కూర్చొని తింటే అది నిత్యం ఎప్పుడైనా మనం ఆ ఆహారశాల గురించి చూపించి తింటూ ఉంటాం.
అవును.
ఇలాంటివి అరుదుగా కదా. ఎప్పుడో ఒకసారి కోవూరులో ఉదయాన్నే మటన్ బిర్యానీ లభిస్తుంది.
హ్మ్.
అక్కడ కట్టించుకొని కావలి దగ్గర కూడా ఇలానే ఉంటుంది అనమాట.
హ్మ్.
అద్భుతంగా ఉంటుంది, కనులకి ఇంపుగా ఉంటుంది.
హ్మ్.
అలాంటి చోట తినాలని నేను కట్టించుకొని అక్కడికి వచ్చి తినాలని ఈ రోజున ఇక్కడ సత్తెనపల్లి పలావ్ కూడా
హ్మ్.
నాకు అయితే సర్ప్రైజ్ ఏంటంటే అన్న చెప్తా ఉన్నాడు, పద మనం ఒక దగ్గరికి వెళ్ళి తిందాం అని అంటా ఉన్నాడు. సరే ఎక్కడికి వెళ్ళాలనుకుంటే ఇదిగో చూడండి ఈ పచ్చని పొలాల మధ్య అలా కూర్చొని తింటా ఉంటే అది చాలా థ్రిల్గా, చాలా ఫీలింగ్ అనేది ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట.
ఇప్పుడు ఆహారానికి సంబంధించి ఆ వివరణ మీతో పంచుకుంటాను. ఎంత బాగుందంటే పలావ్, సాదాగా నేను కోరుకునేది కూడా అదే, సాదాగా తినేయాలి. ఆ వంటకం యొక్క గొప్పదనం అదే కావాలి. ఇందాక నిర్వాహకులు మనతో పంచుకున్నట్టే అస్సలు మసాలా మీరు వడ్డించుకున్నారా పలావ్? ఎలా ఉంది? మసాలా ఉందా? సాధారణంగా మీరు మసాలాని అయితే కోరుకోరు అసలు, అనిపించిందా మసాలా?
లేదన్నా, మసాలా ఉంటే కొంచెం తినడానికి ఇబ్బంది, మసాలా లేదు అసలు.
అవునవునవును, మసాలా లేదండి, ఇది మాత్రం అనిపించడం లేదు. తొలుతగా మిళితం చేసుకున్నటువంటి గోంగూర కూడా పుల్లగా లేకుండా చాలా బాగుంది, ఎంతో కమ్మదనంతో ఉంది. ఇంకా బీపీటీ బియ్యమే పలావ్కి బాస్మతి బియ్యం కన్నా కూడా బీపీటీ బియ్యంతోనే ఎక్కువ రుచి అనేది అందుతుంది. బాగా వేగించినటువంటి ఈ యొక్క వంటకం కూడా ప్రత్యేకంగా ఉంది. కరకరలాడుతూ కాస్తంత మాడినటువంటి స్వభావం తెలుస్తూ మాంసం తీరు ఇదంతా నములుకుంటే భలే ఉంది. వేపుడు మీరు ఒక్క ముక్క రుచి చూడండి, భలే ఉంది. కొంచెం మాడించి వేగించారు కావాలని, ఎందుకు ఎందుకంటే ఆ రుచి కోసం.
చాలా టేస్ట్గా ఉందన్నా.
పలావ్లోకి గోంగూరతో తిన్నప్పుడు ఒక్క ముక్క అలా తగిలితే కాస్తంత
నాకైతే చూడంగానే అక్కడ ఏముందరా అనిపించింది. ఆ జనం మాత్రం బాగా ఎక్కువ ఉంది కస్టమర్.
చిన్నదైనా కూడా ఎంతో ప్రసిద్ధి అనమాట. అలా ధరల విషయంలో కూడా అరవై ఎనభై రూపాయలకి అందిస్తూ ఉన్నారు.
ఇది కూడా ప్లస్ పాయింట్ అయ్యింది, ఎందుకంటే మసాలా లేని ఫుడ్.
మసాలా లేదు, ఉట్టిదే తినేయొచ్చు ఎవరైనా డబ్బులు తక్కువగా ఉన్నా.
ఒక ప్రాంతంలో సంవత్సరాల తరబడి అక్కడ ఫేమస్ అవుతుందంటే దానికి ఏదో ఒక మంచి విషయం, మంచి ఆహారం.
అంటే తింటూ ఉంటే ఏదో ఆహారశాలలు పెద్ద పెద్ద రెస్టారెంట్ల తరహా అనిపించదు, ఇంట్లో వంటకాన్ని అనిపిస్తుంది.
అవును,
ఇక్కడ వడ్డించుకున్నవి అన్నిటికంటే కూడా నాకు పలావ్ బాగా నచ్చింది. ఇవేమీ లేకపోయినా సాదాగా తినేయచ్చు. లివర్ చూడండి, మసాలా గుజ్జుతో ఎలా ఉందో.
బాగుంది, కొంచెం కారంగా. వడ్డించుకోండి. కట్ట అంటారు, నేను పప్పుచారు అంటాను. అలానే మజ్జిగ పులుసు కూడా అందించారు. కానీ వడ్డించినటువంటి ఇతర వంటకాలు నంచుకుంటూ గోంగూరతోనే లాగించేస్తూ ఉన్నాను నేను. మీరు వచ్చారా సత్తెనపల్లి ఇంత మునుపు ఇటు?
సత్తెనపల్లి లేదన్న, బస్సులో వెళ్తుంటే తప్ప పర్టికులర్గా వేసుకుంటావు ఇది.
వద్దు, గోంగూరతో సరిపోతుంది మనకి. గోంగూర చాలా బాగుంది.
కాస్ట్ ఎంత చెప్పారన్న
ఏది
ఇది?
నూట ఇరవై నూట యాభై అట్లా ఏం లేదు, ఒక అరవై ఎనభై రూపాయలతో ఇక్కడ మంచి పళ్ళు తినచ్చు. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో ప్రసారంతో వస్తాను. వాతావరణం తగిన ఆహారం. ఆహా, కనులకింపు, బొజ్జకేమో పసందైన రుచి, తృప్తిగా తిన్నాను. పలావ్కి ఆ బీపీటీ బియ్యం కదా బాగా ఉడికించారు, బాగా ఉడికింది. అంటే ఉడికి ఉడికినట్టు కాకుండా అలానే బాగా ఉడికించి అవి గుజ్జు గుజ్జుగా కాకుండా ఆ పులుపు తెలుస్తూ కమ్మదనంతో ఉంది పలావ్. ఆ బీపీటీ బియ్యంకి ఉన్నటువంటి ఆ తీరే ఒక మరింత రుచిని చేకూర్చింది. అంతే కదా, మనం ఇట్లా ఒక ముద్దను అందించగలనే అది చక్కగా ఉడికినటువంటి తీరుని తెలపాలి. ఆ తీరుని ఎలా తెలుపుతుందంటే అవి పొడి పొడిగా మెతుకు మెతుకు ఆ స్పష్టత తెలియవస్తుంది. ధన్యవాదాలు ఇంతవరకు వీక్షించినందుకు. మరో ప్రసారంతో వస్తాం.